భవన నిర్మాణ కార్మికుల సమస్యని పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు సిఐటియు ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం తక్షణమే సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని ఈ సందర్భంగా యూనియన్ నాయకులు సత్యనారాయణ డిమాండ్ చేశారు. భవన నిర్మాణ కార్మికులకి పెండింగ్ లో ఉన్న బకాయిలను కూడా విడుదల చేయాలని సూచించారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళన చేస్తామని ఆయన వెల్లడించారు.
చెల్లించాలి పెండింగ్ క్లెయిమ్లను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జోక్యం చేసుకోవాలి స్టేట్ గవర్నమెంట్ వెంటనే. జోక్యం చేసుకోవాలి స్టేట్ గవర్నమెంట్ వెంటనే.
కార్మికుల సంక్షేమ బోర్డును రాష్ట్ర ప్రభుత్వం పునరుద్ధరించాలని ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేపట్టడం జరిగింది. టీడీపీ ప్రభుత్వం అధికారంలో, పార్టీ అధికారంలో రాకముందు బిల్డింగ్ కార్మికులకు న్యాయం చేస్తామని, వచ్చిన వెంటనే బోర్డును పునరుద్ధరించామని చెప్పారు. ఇప్పుడు కూడా దాని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం వెంటనే పెండింగ్లో ఉన్న క్లెయిమ్లన్నీ విడుదల చేయాలి. బోర్డుని పునరుద్ధరించి సంక్షేమ బోర్డుని ద్వారా నష్టపోతున్నారు కార్మికులు. బోర్డు రన్నింగ్లో రాకపోవడం వల్ల చనిపోయిన మట్టి ఖర్చులకు కూడా రాని పరిస్థితి, కార్మికులకు ఇబ్బంది పడతా ఉన్నారు. అలాగే యువగళం పాదయాత్రలో లోకేష్ గారు కూడా చెప్పారు, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అమ్మటే మేము ఈ బోర్డుని ముందుకు తీసుకెళ్తాం, దీన్ని నడిపిస్తామని చెప్పారు. ఇప్పుడు కూడా పట్టించుకునే పాపం లేదు. అనేక సార్లు విజ్ఞప్తి చేశాం కలెక్టర్లు కానీ గ్రీవెన్స్లో కానీ, ప్రభుత్వం ఏమి పట్టించుకుంటున్నా. అందు గురించి వెంటనే దీన్ని రన్నింగ్లో తీసుకురావాలి, పెండింగ్ క్లెయిమ్లు వెంటనే విడుదల చేయాలి. కార్మికుల దగ్గర నుంచి సెస్ అయితే కట్టించుకుంటున్నారు సభ్యత్వం అయితే కానీ రన్నింగ్ సెస్ అలాగే కట్టించుకోవడంలో కూడా లోపం జరుగుతూ ఉంది బిల్డింగుల దగ్గర నుంచి. అది కూడా కరెక్ట్గా కట్టించుకొని బోర్డుని పునరుద్ధరించాలని, కార్మికులకి రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయాలని సిఐటియుగా భవన నిర్మాణ కార్మిక సంఘం కోరుతా ఉంది.